కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పారు అధ్యక్ష జగన్ వల్లే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున లేడని మా జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ అధ్యక్షున్నాను అధ్యక్ష ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష మీరు మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు అంటే మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి పోటీ చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాట్లాడాలని చెప్పారు మీరు మీరు చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే మీరు మాట్లాడిన తిరిగి పోటీ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంటారు పిక్స్ ఇదేనండి ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారనే మాటలు ఎక్కడైనా తొలగించాలి ఆయన గారు చనిపోయారు ఆయన గారు చదివిపోయి ఆయన ఆయన జీవితంలో మత్త ఆయన జీవితంలో మత రైతు ఉన్నారు చెప్తే చెప్తే ఆయన తాలూకా అమలుత నిలబడతాయి దానికి కూడా జీవితంలో మత్త ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పశుపదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరశుపదాలని అనేది సమంజసం కాదు అది సభా సంప్రదాయం కాదు అది సభా సంప్రదాయం కాదు సభ్యుల మంత్రి